కాబట్టి వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ బెనిఫిట్ కావాలి కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని ఎవ్రీడే మాకు కొద్దిగా దిశానిర్దేశం చేసి సపోర్ట్ చేసి అప్రూవల్స్ కానీ, ఇది 3 స్టేజ్లు అప్రూవల్ జరుగుతుంది. ఆ అప్రూవల్స్ కానీ.
ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ బాధ్యత అండి. ఒకటి 15,000 రూపాయల వరకు మీకు అడ్వాన్స్ టూల్ కిట్ రావాలి. రెండోది బ్యాంక్ నుంచి మీకు 5% 18 నెలల వరకు 1 లక్షల వరకు మీరు లోన్స్ అప్లై చేయాలి. బ్యాంక్స్కి ముందుగానే చెప్పడం జరిగింది, బ్యాంక్స్కి రాయడం కూడా జరిగింది. మీరు ఖచ్చితంగా ఏం ఇబ్బంది పెట్టకుండా అందరికీ 1 లక్షల లోన్ రూపాయలు ఇవ్వాల్సింది, షూరిటీ పెట్టుకోకుండా ఇవ్వాల్సింది ఇది చెప్పడం జరిగింది. ఈ మాదిరిగా ఈరోజు కూడా మళ్ళీ మీకు ఒక భరోసా ఇస్తున్నాము, మేము ఖచ్చితంగా కొన్ని వారంలోనే ఆ లోన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేస్తాం. సో ఈ సందర్భంగా ఈరోజు మీకు ఆ 2 ఫోన్ నంబర్స్ కూడా మీకు ఇస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఒక వారం తర్వాత ఈ నంబర్స్ డిఎస్టీ గారు, స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎల్జీ గారు, మీరు ఆ బ్యాంక్ నుంచి మీకు ఏమైనా సమస్యలు వస్తున్నాయి, బ్యాంక్ అప్లికేషన్ ఉంది కానీ మేనేజర్ గారు సరిగా రెస్పాండ్ ఇవ్వట్లా, సరిగా సమాధానం చెప్పట్లేదు, ట్రైనింగ్ అయిపోయింది, సర్టిఫికేట్స్ ఉన్నాయి, మీరు ఈ నంబర్స్కి మీరు ఫోన్ చేసి చెప్పుకోవచ్చు. నుంచి ఫోన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. బ్యాంక్ మేనేజర్కి ఆ సూచన ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు త్వరగా లోన్ వస్తుంది. ఈ కార్యక్రమం గురించి ఇది మనం ప్రయత్నం చేస్తాం. రెండోది నా రిక్వెస్ట్ ఒకటి కూడా, ఈ లోన్ వచ్చిన తర్వాత కూడా మీరు దయచేసి ఇది అలా ఆలోచన చేయకూడదు. ఇది ఫ్రీ లోన్, ఇది మీరు మీ బిజినెస్ కోసం పెట్టండి. మీకు ఏమేమి కావాలి మీ బిజినెస్ కోసం, కనీసం బిజినెస్ కోసం పెడితే మళ్ళీ ఒక్క 2 రౌండ్, సెకండ్ రౌండ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సెకండ్ రౌండ్ ట్రైనింగ్ కూడా మీరు చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 2 లక్షల లోన్ ఉంటుంది. సో దయచేసి మీరు ప్రతిరోజు చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు 500 నుంచి 1000 వరకు మీకు కనీసం ప్రతిరోజు కొంచెం ఇన్కమ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ ఇన్కమ్ ఎట్లా పెంచాలి జస్ట్ అది మీరు ఆలోచన చేయండి. ఓకే, సో ఖచ్చితంగా మన సైడ్ నుంచి ఇంకా ప్రయత్నం చేయాలి, ఇంకా బ్యాంక్స్కి చెప్పాలి, మనం చెప్తాము, చేస్తాము. మీరు కూడా మీ లెవెల్లో కూడా ట్రై చేయండి. అండ్ లోన్ వచ్చిన తర్వాత సరైన ఉపయోగం చేయండి.
నమస్కారం. ముఖ్యంగా మీకు ట్రైనింగ్ ఎవరికైతే కంప్లీట్ అయిందో, మీరు ఏ బ్యాంక్లో మీకు లోన్ అప్లై చేసుకోవడానికి అప్లై చేసేసి ఉంటారు ట్రైనింగ్ అవగానే, ఆ పర్టికులర్ బ్యాంక్కి ఇమీడియట్గా వెళ్ళండి, మీ అప్లికేషన్ ఇవ్వండి. మీ అప్లికేషన్ వాళ్ళకి ఆన్లైన్లో వస్తుంది, తర్వాత మీకు వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు లోన్లు ఇవ్వడంలో కానీ మీకు ఎక్కడైనా లేట్ జరిగితే నా నెంబర్ లాస్ట్లో సేవ్ చేస్తాను, ఆ నెంబర్కి మీకు కాల్ చేయండి. మీకు ఏ బ్యాంక్లో ఉన్నా ఇబ్బందులు ఉన్నా నేను అక్కడ రెక్టిఫై చేయించి మీకు అత్యంత త్వరగా ఒక వారం లోపే లోన్లు ఇవ్వడానికి మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం. మ్యాక్సిమం మీకు శాంక్షన్ అయ్యేలా చూస్తాం. ఇంతకుముందు స్వానిధి లోన్ తీసుకున్నా, జగనన్న తోడు లోన్ తీసుకున్నా మీకు మళ్ళీ లోన్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని అడ్డం పెట్టుకొని మీకేమైనా ఆపడానికి లేదు. అది కాకుండా ముద్రా లోన్స్ ఎవరైనా ఇంతకుముందు 5 లక్షలు కానీ ఎంత కానీ తీసుకుని ఉంటే వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ లేదు. మిగతా అందరికీ మీరందరికీ లోన్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళే. సిబిల్ స్కోర్ కానీ ఎవరైనా బ్యాంక్ వాళ్ళు చెప్పినా కూడా సిబిల్ స్కోర్ అనేది అసలు సంబంధం లేదు. ఈ పిఎం విశ్వకర్మలో ఉన్న వాళ్ళకి సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా సరే మీకు లోన్ వస్తుంది. ఆ విషయం మీరు కొద్దిగా తెలుసుకుంటే బ్యాంక్ మేనేజర్లు కూడా మాట్లాడడానికి ఉంటుంది. మేము కూడా మీకు ఎక్కడెక్కడ బ్యాంక్ మీ లిస్టు ఏ ఏ బ్యాంకులకు వెళ్ళాయో ఆ బ్యాంకు లిస్టు కూడా మేము తెప్పించుకుంటాం డిఐసి వాళ్ళ ద్వారా. ఆ పెండింగ్ ఉన్న బ్యాంకులకు మేమే డైరెక్ట్గా మాట్లాడతాం, మీకన్నా ముందే మేమే మాట్లాడి మీకు సత్వరమే లోన్ వచ్చే విధంగా మేము చూసుకుంటాం. ఈ లోన్ మటుకు ఇది ఫస్ట్ ఫేజ్ లోనే, ఇది మీరు బాగా కట్టుకున్నారనుకోండి మళ్ళీ ఇంకో లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉంది. అది బాగా కట్టుకుంటే పిఎం విశ్వకర్మ కింద కాకపోయినా మీ ఫర్దర్గా మీకు ఎంత అవసరం ఉంటే అంత పిఎంఈజీపీ కింద కావచ్చు, ముద్రా లోన్ కింద కావచ్చు, ఏ లోన్ కింద అయినా మీకు సహాయం బ్యాంకులు చేస్తాయి.
అదేవిధంగా దానికి కావాల్సిన డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ దాంట్లో అన్నీ మీరు 1 వీక్ అయిన తర్వాత అసెస్మెంట్ అయ్యి ఫైనల్గా మీకు సర్టిఫికేట్ వచ్చింది. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మన హానరబుల్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మీకు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ ఈ ప్రోగ్రాం గురించి అందరికీ బ్రీఫ్గా ఐడియా ఉంది, ప్రోగ్రాం గురించి కానీ ఉంది. మీకు ఈ ప్రోగ్రాంలో ఆల్రెడీ ఒక 1 వీక్ జరిగింది. తర్వాత కానీ మీకు లోన్ ప్రాసెస్ కానీ మన సారు చాలా ఒక అడుగు ముందుకేసి మీకు అందరికీ బ్యాంక్ దగ్గర నుంచి మంచిగా వాళ్ళు రెస్పాండ్ అవ్వాలని సార్ కానీ ఒక లెటర్ అందరి బ్యాంక్స్కి మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్లో చెప్పారు. అదేవిధంగా మళ్ళీ ఒక లెటర్ కానీ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎలా చేయాలనేది కొంతమందికి తెలియకపోయినా కానీ ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ లోన్ ప్రాసెస్లో కానీ అందరికీ ఇంటిమేషన్ వెళ్ళింది కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా లోన్ ఇస్తారు. అదేవిధంగా మీకు కూపన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీకు కూపన్ కోడ్ కానీ వచ్చింటుంది. కూపన్ కోడ్ వచ్చిన తర్వాత కానీ మీకు ఆ కిట్ అనేది మీ ఇంటికే మీ ఆధార్లో ఏ అడ్రస్ ఉండదో ఆ అడ్రస్కి రావడం జరుగుతుంది. కె నవీన్ కుమార్.
S Anurag. Venkatesh.
K Pavani.